Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
అందరికీ నమస్కారం. నేను విజయ్ని మాట్లాడుతున్నాను. ఏంటి ఆడియో ఇంత దూరం నుండి వస్తోంది అనుకోకండి. నేను ప్రస్తుతం ఎటువంటి మైకు లేకుండా వీడియోని రికార్డ్ చేస్తున్నాను. దయచేసి ఇంకొకటి ఏంటంటే మీరు వీడియో గురించి కూడా పట్టించుకోకండి. నా చేతిలో ఒకటి ట్రాన్స్మిటరు మరియు ఒక రిసీవర్ రెండు ఉన్నాయి. ఇంతకుముందు నేను కాలర్ పెట్టుకున్నాను, ఇప్పుడు తీసాను. మీకు ఇది కనిపించకపోవచ్చు ఎందుకంటే నేను ఒక్కడనే చిత్రీకరిస్తున్నాను కాబట్టి. బట్ వీడియో గురించి పెద్దగా మీరు ఆలోచించకండి, ఎందుకంటే ఇది విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్గా మనం వీడియో పర్ఫెక్ట్గా వస్తుందని ఆశించలేము. ల్యాండ్స్కేప్ మోడ్లో ఉంటుంది వీడియో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను ఇది మీ అందరికీ ఆల్రెడీ టైటిల్ తెలుసు కాబట్టి బోయా V22 అంటే V20 అని చెప్పచ్చు. ఈ మోడల్ చేస్తున్నాను నేను, V20 buoy. అంటే దీనికి V20కి V10కి తేడా ఏంటంటే V10లో ఒకే మైక్, ఒక అంటే ఒక మైక్ ఒక రిసీవర్ ఇస్తారు. ఒక ట్రాన్స్మిటర్ అంటాం దాన్ని, రైట్. ఒక ట్రాన్స్మిటర్ ఒక రిసీవర్ ఇస్తారు. అంటే ఒక మైకు ఒక USB-C type, అంటే మన ఫోన్ కనెక్ట్ చేసుకోవడానికి ఒక చిన్న ట్రాన్స్మిటర్ ఇస్తారనమాట, అంతే, చిన్నది. ఒక రిసీవర్ ఇస్తారు. ఓకే, అదే V20 నేను తీసుకుంది V20 ఎందుకంటే నేను కళాశాలలో పనిచేస్తున్నానండి. ఇది అందరికి అన్ని రకాలుగా పనిచేస్తుంది. అంటే ఏవైనా ఇద్దరు మాట్లాడడానికి, ఇద్దరు స్టూడెంట్స్ మాట్లాడడానికి ఒకేసారి ఉపయోగపడుతుందని నేను రెండు తీసుకున్నాను. ప్రస్తుతానికి నేను ఒకే మైక్ వాడడం జరుగుతుంది, ఇంకోటి నేను వాడడం లేదు. సో ఇది నేను ఫ్లిప్కార్ట్లో కొనడం జరిగింది. ఎర్లీ బర్డ్ 2025 ఎర్లీ బర్డ్ అంటే ఈ బిగ్ బిలియన్ సేల్స్ కన్నా ముందు వచ్చే ఒక చిన్న సేల్, దాంట్లో తీసుకున్నాను. 2841 రూపాయలు పడింది నాకు రెండింటికి. ఇక బిగ్ బిలియన్ సేల్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు మీరు చూడండి, ఒకే మీకు ఒక మైక్ చాలంటే ఇంకా తక్కువ పడుతుంది. కొంతమంది చెప్పింది నేను ఏంటంటే 1800 కూడా కొన్నాము అన్నట్టుగా చెప్పారు
Message. WhatsApp. 1022 messages from 51 chats.
కొన్ని రివ్యూస్లో. క్షమించాలి, మధ్యలో స్క్రీన్ రీడర్ మాట్లాడుతోంది. సరే, మరి ఇప్పుడు నేను మైక్ లేకుండా మాట్లాడుతున్నాను, కానీ మైక్ లేకుండా మాట్లాడుతున్నాను కాబట్టి అస్పష్టంగా ఉంది మీకు. సో నేను మైక్ కనెక్ట్ చేసి, నేను మీ ముందే ఇప్పుడు లైవ్లో కనెక్ట్ చేసి తేడా ఏమైనా ఉందేమో మీరే చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని గొప్పతనం ఏంటంటే ఎక్కడికైనా పట్టుకెళ్ళిపోవచ్చు. ఇది ఈ రెండు రిసీవర్లు ఏవైతే ఇచ్చారో నాకు, ఆ రెండు రిసీవర్లకి రెండు C type pins ఇచ్చారు, కేబుల్స్ ఇచ్చారు. అడాప్టర్ ఇవ్వరండి. నేను అన్బాక్సింగ్ అవన్నీ మీకు చేయాల్సిన అవసరం లేదు, చిన్న బాక్స్లో ఇస్తారు. ఇది కొని నేను దాదాపు 2 వారాలు అయింది ఇప్పటికీ. ఈరోజు అంటే సెప్టెంబర్ 21వ తారీఖు 2025 నాడు నేను ఈ వీడియో మీకు రికార్డ్ చేస్తున్నాను. దాదాపు 2 వారాలు అయింది కొని ఇది. దీన్ని నేను కొన్ని చోట్ల పరీక్షించిన తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను మీకు. మరి మీకు తెలుసు, త్వరలోనే బిగ్ బిలియన్ డేస్ స్టార్ట్ అవుతుంది ఈరోజు రాత్రి నుంచి. మరి అందుకోసమని ఇది చేస్తున్నాను. ఇప్పుడు కాకపోయినా కూడా మీరు ఎప్పుడైనా సరే ఆఫర్స్ ఉన్నప్పుడు చూసుకుంటూ ఫ్లిప్కార్ట్లో కొనుక్కోవచ్చు, అమెజాన్లో కూడా కొనుక్కోవచ్చు, అది మీ ఇష్టం. కొంచెం రేట్ ఎక్కువ ఉండొచ్చేమో, అందుకోసం నేను ఇలా చెప్తున్నాను. సరే, ఇక ఆలస్యం లేకుండా నేను ఇప్పుడు ముందు మైక్ని C type నా సామ్సంగ్ S21 మొబైల్కి కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేసిన తర్వాత మైక్ ఏదైతే ఉందో నా చేతిలో మైక్ ఉంది ఇక్కడ, దాన్ని నేను కాలర్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ 2 బటన్స్ ఉన్నాయి, సైడ్స్కి 2 బటన్స్ ఉన్నాయి. మైక్ దగ్గర అంటే మనకి విండ్షీల్డ్ ఇచ్చాడు. విండ్షీల్డ్ అంటే మీ అందరికీ తెలుసు, ఒక చిన్న స్పాంజ్ లాగా ఉంటుంది. ఆ స్పాంజ్ దగ్గర ఉన్న బటన్ ఏంటి అంటే నాయిస్ రిడక్షన్. ఇది నొక్కితే గ్రీన్ కలర్లో మారుతుంది. అంటే ఇది కనెక్ట్ అయినప్పుడు బ్లూ బ్లింక్ అవుతూ ఉంటుంది. ఏది రిసీవర్ని ఫోన్ కనెక్ట్ చేసిన తర్వాత మైక్ ఆన్ అయిన తర్వాత బ్లూలో వస్తుంది. మైక్ ఆన్ చేయడానికి ఈ నాయిస్ రిడక్షన్ కింద ఉన్న బటన్, అంటే విండ్షీల్డ్కి పైన నాయిస్ రిడక్షన్ సైడ్స్లో ఉంటుంది అన్నమాట. మైక్ సైడ్స్లో కింద ఒక బటన్ ఉంది. కింద బటన్ని ఒక 2-3 సెకండ్లు ప్రెస్ చేస్తే మైక్ ఆన్ అవుతుంది. కానీ ఎప్పుడు ఆన్ అవుతుంది? నా దగ్గర ఇంకొక ఈ ఒక ట్రాన్స్మిటర్ ఉంది. ఈ ట్రాన్స్మిటర్ని నేను దీన్ని కనెక్ట్ చేయాలి. సి టైప్, మన సి టైప్ ఉంటుంది కదా, ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, దాన్ని కనెక్ట్ చేసిన తర్వాత అప్పుడు నేను మైక్ కనుక ఆన్ చేస్తే బ్లింక్ అవుతుంది బ్లూలో అలాగా. దానిపైన నాయిస్ రిడక్షన్ బటన్ ఉంటుంది ఫస్ట్లో అని చెప్పాను కదా నేను. ఎక్కడ విండ్షీల్డ్కి సైడ్లో 2 బటన్స్ ఉంటాయి, అందులో మొదటి బటన్ నాయిస్ రిడక్షన్, అది నొక్కితే గ్రీన్ కలర్లోకి వస్తుంది. కొంచెం నాయిస్ రిడక్షన్ అంటే తగ్గుతుంది, నాయిస్ తగ్గుతుంది. అది మళ్ళీ నొక్కితే నాయిస్ రిడక్షన్ ఆఫ్ అయిపోతుంది, మామూలు మోడ్లోకి వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడేదంతా కూడా మరి మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదండి, ఎందుకంటే నేను కొంచెం ఫోన్కి దూరంగా ఉన్నాను. మీకు తేడా తెలియాలి, మైక్ను కనెక్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది, మైక్ కనెక్ట్ చేయకపోతే ఎలా ఉంది అనే ఉద్దేశంతో నేను దూరంగా ఉన్నాను, కొంచెం దూరంగా ఉన్నాను. ఇంకోటి వాళ్ళు క్లెయిమ్ చేసింది ఏంటంటే ఇది 50 మీటర్ల దూరం వరకు కూడా వస్తుంది. మాది 1470 స్క్వేర్ ఫీట్ ఉంటుంది ఇల్లు. ఈ దీంట్లో కొన్ని రూమ్స్లో కవర్ అయింది, కొన్ని రూమ్స్లో కవర్ అవ్వలేదు. అంటే గోడలు ఏమైనా అడ్డొస్తే కవర్ అవ్వదు. స్ట్రైట్గా 50 మీటర్లు ఖచ్చితంగా కవర్ అవుతుందండి. మీరు స్ట్రైట్గా వెనక్కి వెళ్తే, స్ట్రైట్గా ఫోన్ దూరంగా పెట్టి మైక్ కనెక్ట్ చేసి మనము 50 మీటర్లు దూరంగా ఉన్నా కూడా కవర్ అవుతుంది, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది నాకు నచ్చింది. అంతేకాకుండా ఇది కొన్ని ప్రయోగాలు, అంటే ఒకటి రెండు ప్రయోగాలు చేసినా వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా ఇంతసేపు మాట్లాడాను, ఎప్పుడు మైక్ పెడతాడా అని మీరు ఆలోచిస్తున్నారని నాకు తెలుసు, <laughs> నాకు కూడా కుతూహలంగా ఉంది మీకు చూపించాలని. కాబట్టి ముందుగా నేను ఇప్పుడు ఫోన్ దగ్గరికి వెళ్తున్నాను. ఫోన్ ఎక్కడుంది? ఫోన్ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు నా చేతిలోకి తీసుకున్నాను ఫోన్ని. ఇక్కడ సి టైప్ ఎక్కడుంది? C type, right. Charging side దగ్గర ట్రాన్స్మిటర్ని కనెక్ట్ చేశాను. రైట్, కనెక్ట్ అయిపోయింది. దీన్ని మళ్ళీ నేను ఇప్పుడు దూరంగా పెట్టేస్తున్నాను ఇందాకల్లాగా. ఓకే, చూద్దాం. నాకు తెలియదు రికార్డ్ అవుతుందో లేదో, టెస్ట్ చేస్తున్నాను. హలో హలో 1 2 3 1 2 3, చప్పట్లు కొడతా. నేను మైక్ ఫోన్కి దూరంగానే ఉన్నాను, మాట్లాడుతున్నాను. చూశారు కదా. ఇప్పుడు నేను లేస్తున్నాను. హలో హలో హలో, ఫ్యాన్ దగ్గర ఉందండి, ఫ్యాన్ ఆన్ చేసింది. హలో హలో హలో, మైక్లో ఆన్, మైక్ ఆన్లోనే ఉంది. హలో హలో హలో, వెనక్కి తిరిగాను. Hello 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 hello. ఒక పని చేద్దాం, ఇక్కడ రూమ్ డోర్ వేసింది. సో రూమ్ డోర్ వేసింది కానీ రూమ్ బయటకు వెళ్తాను నేను వీడియోకి దూరంగా. హలో హలో, నేను హాల్లోకి వచ్చాను మా ఇంట్లో. హలో హలో, ఇంకో రూమ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ ఇంకో రూమ్ ఉంది. మీకు వీడియో కనిపించదండి, ఎందుకంటే వీడియో ఫోన్ అక్కడే వదిలేశాను. మైక్తో పాటు నేను నడుస్తూ బయటకు ఇంకో రూమ్లోకి వచ్చాను. It's wireless mic, buoy వాళ్ళది. 1 2 3 1 2 3. ఓకే, నేను ఒక అనుకోకుండా కుర్చీకి తగిలాను, అందుకే సౌండ్ వచ్చి ఉండొచ్చు. రైట్, ఇప్పుడు నేను మళ్ళీ ఫోన్ ఉన్న రూమ్లోకి వచ్చాను. రైట్, ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే నాయిస్ రిడక్షన్ బటన్ని ఆన్ చేస్తాను. మీకు తెలుసు అది ఎక్కడుందో, ఇందాక చెప్పాను కాబట్టి మళ్ళీ రిపీట్ చేసి మీకు బోర్ కొట్టను. నొక్కాను. దయచేసి ఈ వీడియోని మొత్తం కూడా మీరు ఈ ట్యూటోరియల్ని వీలైతే హెడ్ఫోన్స్లో వినండి, తేడా ఏమైనా తెలుస్తుందేమో గమనించవచ్చు. సో ఇప్పుడు నేను మళ్ళీ తిరుగుతున్నాను, నాయిస్ రిడక్షన్ బటన్ ఆన్ చేశాను. ఇప్పుడు ఏం చేస్తానంటే నడుస్తున్నాను, నడిచి మళ్ళీ వేరే రూమ్లోకి వెళ్తున్నాను. ఇందాక ఫ్యాన్ ఉన్న రూమ్లోంచి ఇప్పుడు బయటకు వచ్చాను. ఎస్, ఇది ఇంకొక రూమ్లోకి వచ్చాను. బయట ఇక్కడ పని జరుగుతుంది వేరే ఇంట్లో. నాయిస్ రిడక్షన్ బటన్ ఆన్లో ఉంది. ఇప్పుడు నాయిస్ రిడక్షన్ ఆన్లో ఉంది. ఇది బయట ఆఫ్ చేస్తున్నాను ఒకసారి. రైట్, నాయిస్ రిడక్షన్ ఆఫ్ చేశాను, మళ్ళీ ఆన్ చేస్తున్నాను. రైట్, ఇప్పుడు మళ్ళీ ఆఫ్ చేస్తాను మీకోసం. ఇప్పుడు నాయిస్ రిడక్షన్ ఆఫ్లో ఉంది. ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు నాయిస్ రిడక్షన్ ఆన్లో ఉంది. ఫోన్ ఎక్కడో వేరే రూమ్లో ఉంది, నేను వేరే రూమ్లో ఉన్నాను. మరి ఇది ఎంతవరకు వస్తుందో నాకు తెలియదు. సరే, మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళిపోదాం, ఫోన్ ఉన్న రూమ్లోకి వెళ్ళిపోదాము. నాయిస్ రిడక్షన్ ఆన్లోనే ఉంచాను.
ఓకే రైట్, వచ్చేసాను. నాకు తెలిసి మీరు పెద్దగా తేడా గమనించకపోవచ్చు. అంటే తేడా ఇన్ the sense, నేను దూరంగా వెళ్ళినా దగ్గరగా వెళ్ళినా ఒకే రకమైన వాయిస్ ఉంటుంది. ఎందుకంటే మైక్ నా కాలర్కు ఉంది కాబట్టి, నాతో పాటు అది ఉంది కాబట్టి అలా ఉంటుంది. నేను ఇక్కడ ఫ్యాన్ ఉంది, యాక్చువల్గా ఫ్యాన్ ఉన్న దగ్గరే ఉన్నాను, నాయిస్ రిడక్షన్ ఆన్లో ఉంది. సో ఈ విధంగా ఇది చేసుకోవచ్చు. ఇక ఒకటి రెండు ప్రయోగాల గురించి చెప్పాలి. మొదటి ప్రయోగం ఏంటంటే, ఇది మీరు స్క్రీన్ రికార్డింగ్, మొబైల్లో స్క్రీన్ రికార్డింగ్ చేసేటప్పుడు నాకైతే పనిచేయలేదు, పనిచేస్తుంది. కానీ మన స్క్రీన్ రీడర్ వాయిస్ అనేది ఫోన్ మైక్ కనెక్ట్ చేసినప్పుడు మైక్ నుండే వస్తుంది, మైక్ నుంచే తీసుకుంటాం తప్ప దూరం నుంచి తీసుకోవట్లేదు. అంటే ఇప్పుడు నేను మైక్ దూరంగా ఉన్నాను కదా ఫోన్కి, సో స్క్రీన్ రీడర్ కూడా బయట ఎక్స్టర్నల్గా వస్తుంది అనమాట. సో అది ప్రాబ్లము, అది స్క్రీన్ రికార్డింగ్కి ఇది పనికొస్తుందని నేను అనుకోను. ఇంకోటి జూమ్లో సిస్టంలో అంటే మొబైల్లో జూమ్లో పనిచేయట్లేదండి, కానీ సిస్టంలో జూమ్లో బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రెండు విషయాలు. మూడోది, సిస్టంలో పనిచేస్తుందా అంటే పనిచేస్తుంది కాబట్టి కదా జూమ్లో పనిచేస్తుందని చెప్పాను కాబట్టి పనిచేస్తుంది. కానీ దీనికి మీరు మనం చేయాల్సింది ఏంటంటే కన్వర్టర్ దొరుకుతుంది. నేను అది మీకు లింక్ పెడతానండి. అమెజాన్లో నేను పర్చేస్ చేయడం జరిగింది ఎప్పుడు, అగారో వాళ్ళది అనుకుంటా I think. అది నేను మీకు లింక్ పెడతాను. ఆ లింక్ ద్వారా మీరు కొనుక్కోవచ్చు. ఎక్కువ పెద్ద కాస్ట్ ఉండదు, 200 ఎంత ఉంటుంది మా అప్పట్లో, మరి నాకు అంత సరిగా గుర్తులేదు అనుకోని ఒక 1 year అవుతుంది దాదాపు అది. సో ఆ కన్వర్టర్ ద్వారా చక్కగా సిస్టమ్, అంటే ఇది USB C type కాబట్టి C type ల్యాప్టాప్స్కి అయితే C type ఉంటుంది, పాత సిస్టమ్స్కి C type ఉండదు కాబట్టి దానికోసం ఆ కన్వర్టర్ వాడితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీకు ఆ నెక్స్ట్ క్లిప్ చూపిస్తాను నేను మీకు సిస్టంలో ఎలా పనిచేస్తుంది అనేది OBS software ద్వారా నేను చూపిస్తాను. సో ప్రస్తుతానికి ఇక్కడ ఆపి నేను అక్కడ మిమ్మల్ని కలుసుకుంటాను. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చేస్తున్న ఈ వీడియో ఇది సిస్టంలో చేస్తున్నాను OBS సాయంతో, అందుకని ఇంకా నా వీడియో మీకు కనిపించదు ఎవరైనా చూస్తూ ఉంటే. అయితే ఇది OBSలో రికార్డ్ చేస్తున్నాను. OBSలో ఆ మైక్ని కనెక్ట్ చేశాను, అంటే ఆల్రెడీ మైక్ సిస్టమ్ కనెక్ట్ చేశాను. కన్వర్టర్ గురించి మీకు ఇందాక చెప్పాను కదా, ఆ కన్వర్టర్ ద్వారా. ఓకే, అయితే నాయిస్ రిడక్షన్ ఆఫ్లో ఉంది. ఓకే, కాకపోతే OBSలో బై డిఫాల్ట్ నాయిస్ రిడక్షన్ ఉంటుంది. నేను ఆ సెట్టింగ్ ఎప్పుడో పెట్టి ఉంచుకున్నాను కాబట్టి మీకు ఇది నాయిస్ రిడక్షన్ తోటే రికార్డ్ అవుతుంది. బట్ స్టిల్ మళ్ళీ అయినప్పటికీ కూడా నాకు తెలియదు ఏమవుతుందో, నాయిస్ రిడక్షన్ ఆన్ చేస్తున్నాను నేను ఇప్పుడు. Noise reduction on, right. So ఇప్పుడు ఆ వాయిస్ ఎలా ఉంటుందో నాకు కూడా వినాలని ఉంది. అయినా తేడా ఉంటుందా? Noise reduction to the power of noise reduction ఏమో మరి, దాన్ని ఏమంటామో మరి, డబల్ నాయిస్ రిడక్షన్ ఏమో. అయినా తేడా ఉంటుందా తేడా ఉండదో నాకు తెలియదు, చూద్దాం తర్వాత. మళ్ళీ నాయిస్ రిడక్షన్ ఆఫ్ చేస్తున్నాను.
రైట్. మీరు పరిస్థితుల్ని బట్టి నాయిస్ రిడక్షన్ ఆన్ చేయాలా ఆఫ్ చేయాలా ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి. కానీ నిజంగా 9 గంటల సేపు అంటే నేను V20 కొన్నానని చెప్పాను నేను మీకు, వర్షన్ V20, Boya mic V20. ఈ బోయాది కూడా నేను మీకు V20 link పెడతాను డిస్క్రిప్షన్లో, అది ప్లస్ ఈ యూఎస్బి కన్వర్టర్ది, USB C to USB converter. ఇది 9 అవర్స్ అంటే ఒక్కొక్క మైకే వాడతానంటే 18 అవర్స్ వస్తుంది మనకి. అంటే నాయిస్ రిడక్షన్ చేస్తే ఎంత వస్తుంది అనేది నేను అబ్జర్వ్ చేయలేదు. ఈ విధంగా అంటే ఎన్ని గంటలు వస్తుంది అనేది ఈ విధంగా సిస్టంలో వస్తుంది. అలాగే నేను మీకు జూమ్లో కూడా చూపిస్తాను. నేను ఇంకొక వీడియో క్లిప్లో జూమ్లో కలుసుకుంటాను నేను మిమ్మల్ని. జూమ్లో ఎలా ఉంది దీని పర్ఫార్మెన్స్ అనేది చెక్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బోయా మైక్ని జూమ్కి కనెక్ట్ చేసాను. అంటే సిస్టంలోనే ఉంది, ఇందాకలా OBSలో చూపించాను కదా. ఇప్పుడు జూమ్ ద్వారా మాట్లాడుతున్నాను, జూమ్ సాఫ్ట్వేర్తో. అంటే ఇప్పుడు మనకి ఎంత ఇది నేను ఎందుకు ఇన్ని ప్రయోగాలు చేసి మీకు చూపిస్తున్నాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమి ఇది నేను మీకు ఇలా అడ్వర్టైజ్ చేయడమో లేకపోతే ఇంకో ఉద్దేశం కాదు. దీని ద్వారా మాకు వచ్చే కమిషన్ ఏముండదు, మీకు తెలుసు. వాళ్ళు స్పాన్సర్ చేసింది కాదు, నా కోసం నేను కొనుక్కున్నది, ముఖ్యంగా కాలేజ్ కోసం, కాలేజ్ పర్పస్ కోసం. నేను ఇప్పుడు తిరుగుతూ మాట్లాడుతున్నాను, ఎందుకంటే వైర్లెస్ కదా, తిరుగుతూ మాట్లాడచ్చు హాయిగా మనం. అంటే 50 మీటర్స్ రేడియస్లో తిరుగుతూ మాట్లాడాలి. ఏమి డోర్స్ అలాంటివి అడ్డుంటే మాత్రం కట్ అయిపోతుంది వాయిస్. అయితే ఇక్కడ నేను ఈ జూమ్లో మీతో మాట్లాడుతున్నాను. నాయిస్ సప్రెషన్ బై డిఫాల్ట్ జూమ్లో ఉంటుంది. అయినప్పటికీ మళ్ళీ నేను ఇక్కడ ఆన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ మైక్ దగ్గర ఉన్నది, ఇందాక OBSలో కూడా మైక్ దగ్గర ఉన్నది ఆన్ చేసి ఆఫ్ చేసి చూపించాను కదా, అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. మైక్ది ఆన్ చేశాను. సో ఇప్పుడు నాయిస్ సప్రెషన్ ఆన్లో ఉంది. నాయిస్ సప్రెషన్ ఆన్లో ఉంటే వెనకాల ఉండే నాయిస్ని తగ్గిస్తుంది. ఓకే, నాయిస్ సప్రెషన్ ఆఫ్ చేస్తే మామూలుగా ఎలా ఉందో అలా రికార్డ్ అవుతుంది. ఓకే, మళ్ళీ ఆఫ్ చేస్తున్నాను నాయిస్ సప్రెషన్ని. రైట్. నాయిస్ సప్రెషన్ అంటే నాకు ఇంకొక విషయం గుర్తొచ్చిందండి, ఇంపార్టెంట్ థింగ్. అదేంటంటే ఛార్జింగ్. అంటే దీనికి మరి వైర్లెస్ అనుకుంటున్నాము, మరి వైర్లెస్ అనుకున్నప్పుడు ఇది ఛార్జింగ్ సంగతి ఏంటి, దీనికి ఎంతసేపు వస్తుందని 9 అవర్స్ అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, బాగుంది. కానీ ఛార్జింగ్ ఎంతసేపు పెట్టాలి? ఇందాక నేను చెప్పాను మొదట్లోనే ఈ వీడియో బిగినింగ్లో 2 C type cables ఇస్తున్నారు అని. ఈ ప్రతి మైక్కి వెనక C type port ఉంటుంది. ఆ C type పోర్ట్లో మనం C type cable మన అడాప్టర్స్ ఏదైనా మనకు ఉంటాయి కదా, ఈ మధ్య అడాప్టర్స్ చాలా ఉన్నాయి కాబట్టి అడాప్టర్ వాళ్ళు ఇవ్వరు, మనమే ఏదో ఒక అడాప్టర్కి C to C ఇది ఉంటుంది. ఆ కేబుల్ ద్వారా మనము ఛార్జింగ్ ఈ మైక్స్కి పెట్టుకోవచ్చు. రెండు సి టైప్ కేబుల్స్ ఇచ్చారు. మీకు అడాప్టర్కి రెండు సి టైప్ కేబుల్స్ పెట్టి కనెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటే, మీకు రెండు అంటే అడాప్టర్కి రెండు పోర్ట్స్ ఉంటే కనుక ఒకేసారి, ఇప్పుడు నేను ఒక అడాప్టర్ తీసుకున్నాను, దానికి రెండు ఉన్నాయి. రెడ్మీ అలాంటి వాటికి రెండు పోర్ట్స్ ఉన్నాయి. సో నేను రెడ్మీ తీసుకోలేదు, నేను ఏదో కొంటే నాకు వచ్చిందనమాట. రెండు పోర్ట్స్ ఉన్నాయి ఫార్చునేట్లీ దానికి. అలా మీకైనా రెండు పోర్ట్స్ ఉంటే ఓకే, అదర్వైజ్ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవచ్చు. బట్ ఒక మైక్కి మీరు 2 అవర్స్ ఛార్జింగ్ పెట్టాలి. ఒక మైక్కి 2 అవర్స్ ఛార్జింగ్ పెడితే 9 అవర్స్ బ్యాకప్ ఇస్తుంది. సో ఇప్పుడు ఒక్కొక్క మైకే మనం వాడతాం కాబట్టి ఒకసారి రెండు మైకుల్ని ఫుల్ ఛార్జ్ చేసేసుకుంటే 18 గంటలు మనం వాడుకోవచ్చు. Okay, but noise suppression on చేస్తే 9 గంటలు వస్తుందా లేదా అనేది నేను టెస్ట్ చేయలేదండి. ఒకటి ఇది ఒక విషయం. ఇక ట్రాన్స్మిటర్ ఏదైతే చెప్పానో నేను, అంటే అది మనము సిస్టమ్కి కానీ ఫోన్ కానీ కనెక్ట్ చేస్తాం కదా, దానికి ఛార్జింగ్ అవసరం లేదు. ఓకే, దానికి ఛార్జింగ్ అవసరం ఉండదన్నమాట. అయినప్పటికీ దానికి కూడా వెనకాల ఒక పోర్ట్ ఇచ్చారు. ఎప్పుడైనా మనము మొబైల్ ఛార్జింగ్ తక్కువ ఉంది అనుకున్నప్పుడు, అది ఎందుకంటే మొబైల్ కనెక్ట్ చేసినప్పుడు మొబైల్ నుంచి తీసుకుంటుంది కాబట్టి అది ఛార్జింగ్ ఏది ట్రాన్స్మిటర్, దానికి తగిన ఇబ్బంది ఏమైనా, ఒకవేళ ఇబ్బంది ఏమైనా కలిగితే, ఆ మొబైల్ ఛార్జింగ్ అయిపోతే ఇబ్బంది అనుకున్నప్పుడు మనము ఆ పోర్ట్కే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దానికి కూడా ఒక పోర్ట్ ఇచ్చారు సి టైప్. సో మనకున్న రెండు సి కేబుల్స్ ఉన్నాయి కదా, సి టైప్ కేబుల్స్ ఉన్నాయి కదా, అందులోంచి ఒకటి తీసి దానికి కూడా అడాప్టర్ సహాయంతో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కానీ దానికి మనం విడిగా ఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. మనం దేనికైతే కనెక్ట్ చేస్తామో ఆటోమేటిక్గా అక్కడి నుంచి దాని పవర్ తీసేసుకుంటుంది కాబట్టి ట్రాన్స్మిటర్కి ఛార్జింగ్ అవసరం లేదు. మనం దేనికి ఛార్జ్ చేసుకోవాలి? కేవలం మైక్స్ని మాత్రమే మనం ఛార్జ్ చేయాలి. మైక్స్కి ఛార్జ్ చేసుకోకపోతే పని చేయదు, అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంతే. ఇది చాలా ఇంపార్టెంట్. అయితే దీంట్లో నాకు కనిపించిన కొన్ని లోపాలు, అంటే మనం యాజ్ విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్గా మనకు, అంటే టోటల్లీ విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్కి ఉన్న లోపాలు ఏంటి అంటే, మైక్ ఆన్ అయిందా లేదా అనేది మనకు తెలియదు. మనము మూడు సెకండ్లు ప్రెస్ చేసి పట్టుకుంటే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుందని అందాస్తూ ఉండాలి. ఒకవేళ మైక్ ఛార్జింగ్ లేకపోతే మైక్ ఆన్ అయిందని అనుకుని మనం భ్రమపడి రికార్డ్ చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒక మైకును నేను 4-5 గంటల కన్నా ఎక్కువ వాడను. రెండు మైకులు ఉన్నాయి కదా నా దగ్గర, ఒక మైకులు 4-5 9 గంటలు అన్నారు కానీ నేను 4-5 గంటలే వాడతాను. రెండో మైకు 4-5 గంటలు వాడతాను. ఆ తర్వాత రెండింటిని ఛార్జింగ్ పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఇలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి. ఆ మైక్ ఛార్జ్ అయిపోయిందా లేదా కూడా మనకు తెలియదు, ఛార్జ్ అవుతుందా కూడా మనకు తెలియదు. ఇవి నాకు కనిపించిన ఫ్లాస్, అంటే మన వరకు మనకి సంబంధించి. మిగిలిన వాళ్ళకి లైట్లు బ్లింక్ అవుతూ ఉంటాయి, అవన్నీ నేను విన్నాను రివ్యూలో, కానీ మనకు అవి తెలియదు కదా. సో అదొక్కటే నాకు ప్రాబ్లం అనిపించింది. అదర్వైజ్ మిగిలినంత బాగుంది. కానీ అది నాకు తెలిసి పెద్ద మేజర్ ప్రాబ్లంగా నేను కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే పెద్ద కష్టమైన పని ఏం కాదు. మనకు ఒక్కొక్క మొబైల్ 9 గంటలు వాడే బదులు ఒక మైకు 5-6 గంటలే వాడుకుంటే సరిపోయింది, మళ్ళీ ఛార్జింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది 2 అవర్స్.
మనం ఏమి 12 గంటల రోజుకి మైక్లో మాట్లాడే పని ఉంటుందని నేను అనుకోను, కాబట్టి ఇదన్నమాట. అయితే రెండు మైకులు ఎందుకు అంటే మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేయడానికి కానీ పనికొస్తుంది, భలే ఉంటుంది, మీరు ఇంటర్వ్యూ చేయొచ్చు. ఇప్పుడు మా కాలేజీలో ఫర్ ఎగ్జాంపుల్ నేనైనా సినారియో చెప్పాలంటే మాకు ఇద్దరు చేత న్యూస్ చదివించేటప్పుడు ఒకళ్ళు అయిపోయిన తర్వాత మైక్ తీసుకెళ్ళి ఇంకొకరికి ఇచ్చే బదులు ఇద్దరు మేము న్యూస్ చదివిస్తూ ఉంటాం అనమాట పిల్లల చేత, యూట్యూబ్లో వాటిలో అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో. సో అలాంటప్పుడు ఒకేసారి ఇద్దరు మైకులు పెట్టేసుకుంటారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆటోమేటిక్గా చదివేయచ్చు అనమాట. సో ఇక్కడ దీనివల్ల ఉపయోగం నేను చెప్తానా, నేను ఇందాక చెప్పాను ఒక మైక్ కొనుక్కున్నాము అప్పట్లో 5,000 రూపాయలు పెట్టి నేను కొనుక్కున్నాను. అది మయోనో మైక్, 4-5 సంవత్సరాలు అవుతుంది కొని. దానికి స్టాండ్ పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. సరే, దాని క్లారిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది దీనికన్నా, కాదన్ను. కానీ మన జనరల్ పర్పసెస్కి, మన అవసరాలకి ఇది ఎంత చక్కగా ఉందో అనిపించింది నాకు. అంటే ఒక స్టాండ్ అక్కర్లేదు, ఏమీ అవసరం లేదు, ఒక చిన్న వైర్ అక్కర్లేదు, ఇన్ని బాధలు పడాల్సిన అవసరం లేదు. సింపుల్ ఒక చిన్న మైక్ని, ఒక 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 ట్రాన్స్మిటరు మనకి నేను చెప్పినట్టుగా ఇందాకలా రెండు కావాలంటే రెండు మనకి మైక్స్, ఒక యూఎస్బి టైప్ ఇది ఇస్తున్నారు, సి టైప్ కనెక్టర్ కాదు, అది ఒక ట్రాన్స్మిటర్ ఉంటుంది అంతే. ఈ రెండే ఉంటాయి అంతే మనకి. రెండు మైక్లు ఒక ట్రాన్స్మిటర్ నేను కొన్న వర్షన్లో. మీకు ఒకటి కొంటే ఒకటి కొనుక్కోవచ్చు. అది మరి ఎంత తక్కువలో వస్తుందో చూద్దాము, రావాలి తక్కువలో రావాలని కోరుకుందాము. ప్రైస్ అంటే మీరు బిగ్ బిలియన్ డేస్ అలాంటి టైంలో కొనుక్కుంటే తక్కువలోకి రావచ్చు, మీ అవసరాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చు. అయితే విషయానికి వస్తే నిజంగా ఎంత బాగుందో అంటే ఊరికనే అన్ని స్టాండ్లు పెట్టుకుని వాటన్నిటికన్నా కూడా సింపుల్ కాలర్కి తగిలిచ్చేసుకున్నామంటే మనం నడుచుకుంటూ మాట్లాడచ్చు, తిరుగుతూ మాట్లాడచ్చు. ఇప్పుడు నేను మీతో తిరుగుతూనే మాట్లాడుతున్నాను. అలా మనము ఎంత హాయిగా ఉండొచ్చు అనమాట. జూమ్ మీటింగ్స్కి వాటికి కూడా హాయిగా అటెండ్ అయిపోవచ్చు. ఓకే, కాకపోతే జూమ్ మీటింగ్లో మ్యూట్ ఎలా చేసుకోవాలి? మళ్ళీ మనము తిరుగుతూ బాగానే మాట్లాడుకుంటున్నాము, బాగానే ఉంది, కానీ అక్కడికి వెళ్ళి ఆపరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? Because నేను ఇందాక ఫస్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, మైక్కి పైన నాయిస్ రిడక్షన్, అదే దాంట్లో కింద ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇప్పుడు నేను ఆన్ ఆఫ్ బటన్ని 3 సెకండ్లు ఒత్తి ఉంచితే మైక్ ఆఫ్ అయిపోతుంది. సో మీరు వినాల్సిందేమైనా వినేసి మీరు మాట్లాడాలనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని ఆన్ ఆఫ్ బటన్ని ఒక 2-3 సెకండ్స్ హోల్డ్ చేస్తే ఆటోమేటిక్గా అన్మ్యూట్ అయిపోతుంది. సో బ్యూటిఫుల్ థింగ్, రైట్? హాయిగా మీరు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు, ఎక్కడ కావాలంటే ఎక్కడ ఈ మైక్ని యూజ్ చేసుకోవచ్చు. ఏ ప్రదేశానికైనా తీసుకెళ్ళిపోవచ్చు, మోయాల్సిన అవసరం లేదు, బ్యాగ్లో పట్టుకెళ్ళిపోవచ్చు. అంత యూస్ఫుల్ థింగ్ అని నాకు అనిపించింది కాబట్టి దీన్ని రివ్యూ చేయాలనిపించి మీకు ఇది చూపించడం జరుగుతోంది. అయితే దీంట్లో నాకు కనిపించిన కొన్ని లోపాలు, అంటే మనం యాజ్ విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్గా మనకు, అంటే టోటల్లీ విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్కి ఉన్న లోపాలు ఏంటి అంటే, మైక్ ఆన్ అయిందా లేదా అనేది మనకు తెలియదు. మనము మూడు సెకండ్లు ప్రెస్ చేసి పట్టుకుంటే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుందని అందాజుతో ఉండాలి. ఒకవేళ మైక్ ఛార్జింగ్ లేకపోతే మైక్ ఆన్ అయిందని అనుకుని మనం భ్రమపడి రికార్డ్ చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒక మైకును నేను 4-5 గంటల కన్నా ఎక్కువ వాడను. రెండు మైకులు ఉన్నాయి కదా నా దగ్గర, ఒక మైకులు 4-5 గంటలు 9 గంటలు అన్నారు కానీ నేను 4-5 గంటలే వాడతాను. రెండో మైకు 4-5 గంటలు వాడతాను. ఆ తర్వాత రెండింటిని ఛార్జింగ్ పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఇలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి. ఆ మైక్ ఛార్జ్ అయిపోయిందా లేదో కూడా మనకు తెలియదు, ఛార్జ్ అవుతుందో కూడా మనకు తెలియదు. ఇవి నాకు కనిపించిన ఫ్లాస్, అంటే మన వరకు మనకి సంబంధించి. మిగిలిన వాళ్ళకి లైట్లు బ్లింక్ అవుతూ ఉంటాయి, అవన్నీ నేను విన్నాను రివ్యూలో, కానీ మనకు అవి తెలియదు కదా. సో అదొక్కటే నాకు ప్రాబ్లం అనిపించింది. అదర్వైజ్ మిగిలినంత బాగుంది. కానీ అది నాకు తెలిసి పెద్ద మేజర్ ప్రాబ్లంగా నేను కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే పెద్ద కష్టమైన పని ఏం కాదు. మనకు ఒక్కొక్క మొబైల్ 9 గంటలు వాడే బదులు ఒక మైకు 5-6 గంటలే వాడుకుంటే సరిపోయింది, మళ్ళీ ఛార్జింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది 2 అవర్స్. మనం ఏమి 12 గంటల రోజుకి మైక్లో మాట్లాడే పని ఉంటుందని నేను అనుకోను. కాబట్టి ఇదన్నమాట. అయితే రెండు మైకులు ఎందుకు అంటే, మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేయడానికి కానీ పనికొస్తుంది, భలే ఉంటుంది, మీరు ఇంటర్వ్యూ చేయొచ్చు. ఇప్పుడు మా కాలేజీలో ఫర్ ఎగ్జాంపుల్ నేనే నా సినారియో చెప్పాలంటే, మాకు ఇద్దరు చేత న్యూస్ చదివించేటప్పుడు ఒకళ్ళు అయిపోయిన తర్వాత బైక్ తీసుకెళ్ళి ఇంకొకరికి ఇచ్చే బదులు ఇద్దరు మేము న్యూస్ చదివిస్తూ ఉంటాం అనమాట పిల్లల చేత, యూట్యూబ్లో వాటిలో అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో. సో అలాంటప్పుడు ఒకేసారి ఇద్దరు మైకులు పెట్టేసుకుంటారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆటోమేటిక్గా చదివేయచ్చు అనమాట. సో ఇలాంటి ఉపయోగాలు ఉన్నాయి. సో ఒక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఇది కొనేటప్పుడు ఒక దాదాపు ఒక 10 to 15 reviews వినుంటాను యూట్యూబ్లో. విన్న తర్వాత నేను డిసైడ్ అయ్యాను, ఇంతకన్నా కాస్ట్లీ ఉన్నాయి, డిజిటెక్ అని, హాలీల్యాండ్ అంటే ఇంకా 19,000 20,000 అంతకన్నా చాలా ఉన్నాయి. సో మన యూసేజ్కి ఇది చాలన్న నా ఉద్దేశం, అందుకనే నేను ఇదే తీసుకున్నాను. అయితే ఇక్కడ చాలామంది మొబైల్స్లో చూపించారు, బాగానే ఉంది. కానీ అది ఉన్నప్పుడు నేను ఒక రిస్క్ తీసుకోవాలనుకున్నాను ఏంటంటే, సరే నాకు ఎలాగో సిస్టంలో డిఫాల్ట్ మైక్ ఉంది, బట్ స్టిల్ సిస్టంలో పనిచేస్తుందా లేదా, ఇది చాలా ఎక్కడా నాకు కనిపించలేదు ఈ రివ్యూ. నాకు తెలిసి తెలుగులో తెలుగు విజనే మొదటిసారి సిస్టమ్ ద్వారా కూడా బోయా మైక్ హ్యాపీగా పనిచేస్తుంది చెప్పారు ఓవరాల్గా. కానీ నేను మీకు ప్రాక్టికల్గా తెలుగు విజన్ చేసి చూపిస్తోంది. సో నాకు తెలిసి this is the first of its kind. Boya mic, Boya V20 mic సిస్టంలో కూడా పనిచేస్తుంది అని తెలుగులో, మరి నాకైతే హిందీలో ఇంగ్లీష్లో కూడా కనిపించలేదు, తెలుగులో అయితే అస్సలు కనిపించలేదు. సో ఇది ఖచ్చితంగా చెప్పగలం మేము, ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అని. సో ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలి అంటే దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఒక లైక్తో, కామెంట్స్తో, అలాగే మీ ఫీడ్బ్యాక్స్తో. బాగుందా లేదా ఏంటి మీ ఫీడ్బ్యాక్స్ని కూడా, మీ ఫీడ్బ్యాక్ని కూడా అది ఎప్పుడు కూడా తెలుగు విజన్ తీసుకుంటుందని తెలుసు కాబట్టి తెలియజేయండి. సో వెళ్తూ వెళ్తూ నేను ఇంకొక విషయం చెప్పి నేను ఈ వీడియోని స్టాప్ చేస్తాను. అదేంటంటే ఇది మనకి 2841కి దొరికిందని చెప్పాను కదా, 2 years వారంటీతో దొరుకుతుంది. ఇది చాలా నచ్చింది నాకు. బోయా వాళ్ళకి thanks చెప్పాలి. 2 years warranty ఇచ్చారు, చాలండి. 2841 రూపీస్కి 2000 రూపాయలు రెండేళ్ల వారంటీతో ఇచ్చారంటే ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి. సో ఇంకా నేను ప్రొలాంగ్ చేయకుండా ఇక్కడితో ఈ వీడియోని ముగిస్తాను. మీకు ఇది ఎంతో కొంత యూజ్ అయి ఉంటుందని ఆశిస్తున్నాను. అంతకన్నా ముందు ఇంకొక విషయం, క్షమించాలి, నాకు ఒక్కొక్క విషయం గుర్తొస్తుంది. ఐఫోన్లో నేను చెక్ చేయలేదు, because నా దగ్గర ఐఫోన్ లేదు. ఐప్యాడ్ ఉంది కానీ పాత కాలపు, అంటే 5-6 years back తీసుకున్న ఐప్యాడ్ కాబట్టి దాని కన్వర్టర్ నా దగ్గర లేదు కాబట్టి నేను దాంట్లో ట్రై చేయలేదు. కానీ ఖచ్చితంగా నేను చూసిన రివ్యూస్లో ఐఫోన్ కూడా ఇది వర్తిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న వాటికి సి టైప్ ఉంది కాబట్టి హ్యాపీగా మీరు కన్వర్టర్ కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఐఫోన్లో కూడా వర్తిస్తుంది. కొన్ని వీడియోస్లో మీరు ఓపెన్ కెమెరా ఇన్స్టాల్ చేయాలి అవన్నీ చెప్పారు, అవి ఏమీ అవసరం లేదు. ఆండ్రాయిడ్లో చేయమని చెప్పారు, ఏమీ అవసరం లేదు. మీకు ఇందాకలే నేను చూపించాను కదా, ఆండ్రాయిడ్లో కూడా ఓపెన్ కెమెరా లాంటి సాఫ్ట్వేర్ ఏం అవసరం లేదు. డైరెక్ట్ మీకున్న కెమెరా ద్వారానే, యాప్ ద్వారానే మీ ఈ ఎక్స్టర్నల్ మైక్ అనేది అబ్సల్యూట్లీ ఈ బోయా మైక్ పనిచేస్తుంది. ఆల్రెడీ మీరు ఈ పాటికే గమనించి ఉంటారు. ఫ్రెండ్స్, నేను ముగించే ముందు ముగిస్తున్నా అంటున్నాను కానీ ముగించే ముందు ఇంకొకటి నాకు అనిపించింది, చూపించాలనిపించింది. ఇప్పుడు నేను అడాసిటీ, ఇది ఫ్రీ సాఫ్ట్వేర్ మనకు సిస్టంలో దొరుకుతుంది. అడాసిటీ ద్వారా ఎందుకు చూపిస్తున్నానంటే, నేను చూపించిన జూమ్లో కావచ్చు, లేకపోతే నేను చూపించిన OBSలో కావచ్చు, డిఫాల్ట్ నాయిస్ సప్రెషన్స్ ఉన్నాయి. సో అడాసిటీలో నాయిస్ సప్రెషన్ లేదు కాబట్టి ఇప్పుడు నేను నాయిస్ సప్రెషన్ మైక్ ద్వారా, అంటే మైక్ ద్వారానే చేసి చూపిద్దామని, సో that అప్పుడు ఇంకొంచెం దాని మీద ఐడియా వస్తుందని. ఇప్పుడు మీకు గంట వినిపిస్తోంది నా అలెక్సా సౌండ్ అది. Alexa stop. సమయం అయింది, గంట గంటకి మోగుతుంది. సరే, మళ్ళీ మనం విషయంలోకి వచ్చేద్దాం. సరే, ఇప్పుడు నాయిస్ సప్రెషన్ లేకుండా నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అడాసిటీలో. ఇప్పుడు నాయిస్ సప్రెషన్ బటన్ ఆన్ చేస్తున్నాను. మైక్, నా బోయా మైక్ దగ్గర ఉన్న కాలర్ పెట్టుకున్న మైక్ దగ్గర నాయిస్ సప్రెషన్ బటన్ ఆన్ చేస్తున్నాను. ఆన్ చేశాను. ఎందుకంటే మేబీ ఇప్పుడు దాని నాయిస్ సప్రెషన్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది అనేది మేబీ ఇప్పుడు మీకు ఇంకా బాగా అర్థం అవుతుందేమో అనేది నా ఉద్దేశం, అందువలన ఇది చేస్తున్నాను. నేను ఇందాక చెప్పినట్టుగా రిపిటేటివ్ అయి ఉండొచ్చు, కానీ సందర్భాన్ని బట్టి మీరు టెస్ట్ చేసుకుని నాయిస్ సప్రెషన్ యూస్ చేయాలా మీ రికార్డింగ్స్లో లేదా అనేది మీరు డిసైడ్ అవ్వండి. ఓకే, సరే, నేను మళ్ళీ నాయిస్ సప్రెషన్ తీసేస్తున్నాను.
ఓకే, సో ఇది అడాసిటీతో నేను చేసిన టెస్టింగ్ అండి. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, మీతో పాటు నేను వినాలి, అంటే మీకు వినిపించే ముందు నేను వినాలి, అదనమాట. అండ్ ఇందాకలా రూమ్లో నేను ఫస్ట్ నా మొబైల్ని ఒక రూమ్లో వదిలేసి వేరే రూమ్లోకి వెళ్ళినప్పుడు వస్తుందా లేదా అనుకున్నాను, కానీ చక్కగా వచ్చిందండి రికార్డింగ్, ఎక్కడా కూడా ఆగిపోలేదు. సో మీకు ఏ ప్రయోగంలో ఏది నచ్చింది, ఏది నచ్చలేదో అనేది కూడా కామెంట్ చేయండి. ఈ విషయం తెలియజేస్తూ అందరికీ ఓపికగా ఇది చూసినందుకు, విన్నందుకు thank you very much and all the very best.